హలో అండి, చాలామంది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కుదరడం లేదక్కయ్య అని చెప్తారు. సో మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎందుకు కుదరట్లేదు అంటే, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం మూడు ప్లేసెస్లో తప్పుగా కట్ చేస్తాం. ఆ మూడు ప్లేసెస్ ఏంటి, ఎక్కడ తప్పు కట్ చేస్తున్నాం, వాటిని ఎలా సరి చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు పాయింట్స్ కనుక మీకు తెలిసిండ్రు అనుకోండి, వందలో తొంభై పర్సెంట్ బ్లౌజ్ అయితే మీకు పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదురుతుంది. మిగతా టెన్ పర్సెంట్ వచ్చేసి మిగతా రీజన్స్ వల్ల ఉంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే వెనకాల భాగంని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, వెనకాల భాగము హ్యాండ్స్ ఆల్రెడీ కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఎక్కడ కట్ చేసేసుకున్నాం, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకున్నప్పుడు ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ ఉంటాయి చూడండి, ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ విధంగా క్లాత్ని టర్న్ చేసేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు మెథడ్స్ తెలిసి ఉండాలి. అవేంటి అంటే ఒకటి వచ్చేసి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్. మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. మరి క్రాస్ కట్ బ్లౌజ్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఇది ఉందా, ఈ నెక్ లైన్ వచ్చేసి ఇక్కడికి తీసేసుకోండి. ఇలా తీసేసుకొని దీన్ని ఇలా క్రాస్లో పెట్టేసుకున్నాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మరి కట్టింగ్లో ఏమైనా చేంజెస్ ఉంటాయా స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి అంటే, కట్టింగ్లో ఎలాంటి చేంజెస్ అయితే ఏమీ ఉండవు. అర్థమవుతుంది కదా, కట్టింగ్లో ఏం చేంజెస్ ఉండవు, జస్ట్ క్లాత్ ఇలా పెట్టుకోవడం మాత్రమే చేంజెస్. మరి స్ట్రైట్ కట్ బెటరా క్రాస్ కట్ బెటరా అనేది మనం లాస్ట్లో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాము. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత, నెక్ ఒకటి మార్క్ చేయలేదు. ఎందుకోసం అంటే మనకి వెనకాల భాగం నెక్ అనేది ఎక్కువ ఉంటుంది, ముందు భాగం నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం ఈ విధంగా మార్కింగ్ లైన్ అయితే డ్రా చేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకునేటప్పుడు మరి హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలా అని చాలామంది అయితే అడుగుతున్నారు. సో చూడండి, నేను రెండు ఎక్కడ తీసుకోవాలి అని చూపిస్తాను. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ అనేది ఇదిగోండి, ఈ లైన్ ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని ఇక్కడ వరకు మాత్రం తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో ఇక్కడికి ఒక మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించి పైకి తీసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఇది హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు. ఒకవేళ మీరు కాజా పట్టి తీసేసుకున్నప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే, ఈ భుజం కుట్టు ఉంది కదా, సేమ్ ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ తీసేసుకోండి. తీసేసుకొని సేమ్ ఇదే విధంగా పెట్టేసుకొని ఇక్కడ మనకి కాజాలు కనిపిస్తున్నాయి చూడండి, ఈ కాజాలు కనిపించేది వచ్చేసి ఈ లైన్ పైన స్ట్రైట్గా ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా కాజాల లైన్ అనేది స్ట్రైట్గా ఈ లైన్ పైన ఉండాలి. ఈ విధంగా పెట్టేసుకొని మనం ఇక్కడ వరకు తీసుకోవాలి. అదే హుక్స్ పట్టి అయితే ఇక్కడ వరకు, కాజా పట్టి అయితే కాజాలు స్టిచ్ చేసిన వరకు మాత్రమే ఉండాలి. ఇప్పుడు మనం తీసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చింది, కానీ కస్టమర్ వచ్చేసి నాకు ఒక వన్ ఇంచ్ కిందికి పెంచండి అని చెప్పిండ్రు. సో అలాంటప్పుడు వన్ ఇంచ్ కిందికి తీసేసుకొని ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి పావించు పైకి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి తీసేసుకొని ఇక్కడ సైడ్కి ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. పావించ్ అనేది ఎక్కువ తీసేసుకొని పైన ఏం చేంజెస్ చేయకండి, పైన సేమ్ యాజ్ టీజ్గా ఇదే విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా ఇట్లా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ సైడ్కి ఎక్కువ తీసుకోలేదనుకోండి, గుంజి పట్టేసినట్టుగా అటు యూ షేప్ కాకుండా వి షేప్ కాకుండా ఒక డిఫరెంట్ షేప్ లాగా అయితే వచ్చేస్తుంది. ఓకే, సో అందుకోసం ఖచ్చితంగా ఈ విధంగా తీసేసుకోండి. ఒకవేళ పెద్ద ఏజ్ వాళ్ళకి మాత్రం తీసేసుకోకండి. ఇప్పుడు మనం నెక్ మార్కింగ్ చేసేసుకున్నాం. ఆ తర్వాత చంక ఇక్కడ చూడండి, ఇలా ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి ఫస్ట్. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్నాం కదా, ఈ కార్నర్ దగ్గర స్ట్రైట్గా ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసము లోతు తీస్తున్నాం. ఎందుకు లోతు తీయాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో మనకి ముడతలు వస్తున్నాయి, అవునా? సో ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రావద్దు అని అనుకుంటే ఇలా తీసుకోవాలి. అసలు ఎందుకు వస్తాయి మరి వెనకాల రావా అంటే వెనకాల హండ్రెడ్ పర్సెంట్ రావు, నైంటీ నైన్ పర్సెంట్ రావు. ఒకరికి ఇద్దరికి వస్తే అది మనం కటింగ్లో చేసే మిస్టేక్ వల్ల వస్తాయి. సో ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి ఎందుకంటే మనకి హ్యాండ్ మూమెంట్ అనేది ముందు సైడ్కి ఇట్లా మనం ముందుకు వర్క్ చేసేసుకుంటాం కదా, అలాంటప్పుడు ముడతలు వస్తాయి. ఆ చంక భాగంలో ముడతలు రావద్దు అనుకుంటే ఇలా ఎక్స్ట్రా అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా వెనకాల కంటే ముందు మనం ఎక్స్ట్రా కట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ముడతలు అనేవి రావు. ఓకే, టూ పాయింట్స్ గురించి చెప్పినాం, ఫ్రంట్ నెక్, చంక భాగం. నెక్స్ట్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అది ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇదిగోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చూస్తే మీకు ఇందులో రెండు పార్ట్స్ అయితే కనిపిస్తున్నాయి, అవునా? సో ఏంటవి, ఒకటేమో పైన పోర్షన్ ఒకటి కనబడుతుంది, ఇక్కడ ఇంకొకటి కింది పోర్షన్. దీన్ని ఏమంటామంటే మనం షేప్ బెల్ట్ పార్ట్ అంటాం, ఇది మనం చెస్ట్ పార్ట్ అంటాం. సో మనం ఫ్రంట్ పార్ట్ యొక్క పొడుగు తీసేసుకునేటప్పుడు ఈ షోల్డర్ దగ్గర నుండి షోల్డర్కి స్ట్రైట్గా డాట్ వరకు మాత్రం తీసేసుకోవాలి. ఇది మన బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఓకే, ఇది ఉండి మీరు ఒకవేళ అవసరం ఉంటే టేప్తో తీసేసుకోండి, లేదు అనుకుంటే ఇక్కడ భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది కొంచెం డాట్ అనేది కరెక్ట్గా స్టిచ్ చేసినట్టు లేదు, అందుకోసమే క్రాస్లో చూపిస్తుంది. అప్పుడు నేను ఇక్కడ వరకు తీసేసుకుంటున్నా, కొంచెం క్రాస్లు ఉంది. సో భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ మనం ఖర్చుతో కలిపి తీసేసుకుంటున్నాం, మళ్ళీ ఖర్చు తీసుకోవాలా అంటే అవసరం అయితే ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు నేను మీకు మోస్ట్ ఇంపార్టెంట్ ఒక పాయింట్ అయితే చెప్తాను, అదొక్కటి గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చేసింది, ఈ పైన భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా కింద ఈ డాట్ వరకు ఎంత పొడుగుందో అంత పొడికి ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే ఈ లైన్ అనేది వచ్చింది. మీరు కూడా కొలత బ్లౌజ్తో మార్క్ చేసేటప్పుడు ఇదే విధంగా మార్క్ చేస్తారు. కానీ కస్టమర్స్ మనకి బ్లౌజులు కుదరట్లేదు ఫ్రంట్ పార్ట్ అని చెప్తారు. వాళ్ళకి ఏం ప్రాబ్లం వస్తుంది అంటే పైనున్న చెస్ట్ పార్ట్ అనేది టైట్గా పట్టేసినట్టుగా లేకుండా లూజ్గా సాగినట్టుగా అవుతుంది అని చెప్తారు. అర్థమవుతుంది కదా? పైనున్న చెస్ట్ అనేది టైట్గా పట్టేసినట్టుగా లేకుండా లూజ్గా సాగినట్టుగా ఉంది అని చెప్తారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ కాస్త కస్టమర్ని అడుగుతాం, బాగా లూజ్ ఉందా కొంచెం లూజ్ ఉందా అని అడుగుతాం. బాగా లూజ్ ఉందా అన్నారు అనుకోండి, ఈ లైన్ నుండి పైకి వన్ ఇంచ్ జరుపుకోండి. లేదు కొంచెం లూజ్ ఉంది అని చెప్పినప్పుడు ఈ లైన్ నుండి పైకి ఒక హాఫ్ ఇంచ్ పైకి జరుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా జరుపుకున్నప్పుడు మనకి పైనున్న చెస్ట్ అనేది సాగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ వచ్చేస్తుంది, మనకి రౌండ్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఇది ఒక ప్రాబ్లం. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం ఏంటి అంటే ఇక్కడ పైనున్న చెస్ట్ పార్ట్కి ఇక్కడ చెస్ట్ ఇక్కడ ఉన్న షేప్ బెల్ట్ అనేది ఎక్కువస్తుంది, అంటే ఈ చెస్ట్ పైకి ఎక్కువస్తుంది, ఈ చెస్ట్ ప్లేస్ సరిపోవట్లేదు అని కొందరు చెప్తారు. అర్థమవుతుంది కదా? ఈ కిందున్న చెస్ట్ పార్ట్ సారీ ఈ కిందున్న షేప్ బెల్ట్ అనేది చెస్ట్ పైకి ఎక్కువస్తుంది అని చెప్పినప్పుడు ఏం చేయాలి? ఈ లైన్ని కొంచెం కిందికి జరుపుకోవాలి. ఇప్పుడు నేను రెండు ప్రాబ్లమ్స్ రెండు ప్రాబ్లమ్స్కున్న సొల్యూషన్ అయితే చెప్పినాను. అప్పుడు ఏ విధంగా కిందికి జరుపుకోవాలి? ఇలా కిందికి జరుపుకోవాలి. మరి కిందికి ఎంత జరుపుకోవాలి అది కూడా కస్టమర్ని అడుగుతాం. ఇక్కడ చెస్ట్ పార్ట్కి ఎక్కువ వస్తుంది అంటున్నారు కదమ్మా, ఎంత ఎక్కువ వస్తుంది, బాగా ఎక్కుతుందా కొంచెమా అంటాం. సో కొంచెం ఇట్లా ఎక్కువ వస్తుంది అన్నప్పుడు ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేసుకోవాలి. లేదు కొంచెం మొత్తం ఇట్లా చెస్ట్ అంతా కిందికి వచ్చేసినట్టుగా అనిపిస్తుంది అంటే ఒక వన్ ఇంచ్ అనేది ఇట్లా జరుపుకోవాలి. ఓకే, ఇది మనం పొడుగు పెంచుకున్నా తగ్గించుకున్నా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకు? కొలత బ్లౌజ్ ఇలానే ఉంది, మనం ఇలానే కట్ చేసుకోవాలని ఏం లేదు. చెస్ట్ లూజ్గా ఉంటే ఈ లైన్ పైకి జరుపుకోవాలి. చెస్ట్ పై సరిపోవట్లేదు, ఈ ప్లేస్ సరిపోవట్లేదు అనుకున్నప్పుడు ఇది కాస్త కిందికి జరుపుకోవాలి. ఓకే, రెండు ప్రాబ్లమ్స్ రెండు సొల్యూషన్స్. నెక్స్ట్ థర్డ్ పాయింట్ గురించి చెప్తాను. థర్డ్ పాయింట్ ఏంటి అంటే ఈ చెస్ట్ పాయింట్. సో ఇది కూడా మనకి మెయిన్ పాయింట్. ఇంతకుముందు ఏం చెప్పినాను, పైనుండి ఈ డాట్ వరకు మనం పొడుగు అనేది తీసేసుకోవాలి. అదేవిధంగా ఈ డాట్ అనేది హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉంది అనేది తెలుసుకోవాలి. ఇదిగోండి, కొలత బ్లౌజ్తో తీసుకునేటప్పుడు ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ ఒక పావించి వదిలేసేయాలి. పావించి వదిలేసి ఈ డాట్ ఎక్కడ స్టిచ్ చేసింది, ఇక్కడ ఈ డాట్ యొక్క వెడల్పు ఇటు ఎంత ఉంది, ఇటు ఒక ఎంత ఉంది, ఇటు సైడ్ కూడా ఇంత ఉంది. సో ఈ విధంగా తీసేసుకుంటే మనకి డాట్ అనేది వచ్చేసింది. ఇది మన కొలత బ్లౌజ్తోనే మార్క్ చేసేసుకున్నాం. ఒక్కసారి ఇదైతే రాంగ్, ఇది కొలత బ్లౌజ్తో మార్క్ చేసేసుకున్నాం కదా, చూడండి ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఉంది. క్లియర్ కదా? ఇప్పుడు మనం కొలత బ్లౌజ్తో మార్క్ చేసినప్పుడు ఇక్కడ ఉంది. సో ఈ కొలత బ్లౌజ్ రాంగ్ అయినా కస్టమర్ మనకి ఇదే బ్లౌజ్ ఇచ్చిండ్రు, కానీ ఏమంటారు, ఎక్కడ కుట్టించినా బ్లౌజులు కుదరట్లేదు, ఫ్రంట్ పార్ట్ వెనకాలంతా బాగానే ఉంటుంది అని చెప్తారు. మెయిన్ రీజన్ ఏంటో చూడండి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు మనకి చెస్ట్ అనేది ఎక్కడ ఉంటుంది, ఈ షోల్డర్ నుండి కిందికి, ఇదిగోండి ఈ షోల్డర్ నుండి కిందికి ఇక్కడ చెస్ట్ పార్ట్ అనేది ఉంటుంది. ఈ చెస్ట్ యొక్క మిడిల్ డాట్ ఎక్కడ ఉంటుంది, మనకి మధ్యలో ఉంటుంది. సో ఈ పాయింట్ నుండి కరెక్ట్గా ఈ షోల్డర్ నుండి మధ్యలో, మధ్యలో కంటే కొంచెం ఇటు సైడ్ జరుపుకుంటే మనకి ఈ ప్లేస్లో మిడిల్ డాట్ అనేది వస్తుంది. మన చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది ఇక్కడ ఉంటుంది. సో చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ అనేది ఇక్కడ ఉన్నప్పుడు మనం ఇది ఇక్కడ మార్క్ చేసినాం, ఇది మనం చెస్ట్ని కరెక్ట్గా చూస్తుందా? చూడదు. అప్పుడు మనకి బ్లౌజ్ అంతా ఏమవుతుంది అంటే హుక్స్ కాజా వైపు చూస్తున్నట్టుగా జరిగిపోయినట్టు కనబడుతుంది. లేదు, ఈ ఈ డాట్ మనం కొంచెం కొలత బ్లౌజ్లో ఇక్కడికి వచ్చింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, చెస్ట్ అంతా సంక సైడ్ చూస్తుంది అని చెప్తారు. సో దీనికి ప్రాబ్లం ఏంటి అంటే ఈ డాట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. ఒకవేళ కస్టమర్ ఇలా ఇచ్చిండ్రు బ్లౌజ్ అన్నప్పుడు దీన్ని కొంచెం ఇక్కడికి జరుపుకోవాలి. మరి ఏ సైజు వాళ్ళకి ఎంత ఉంటే బెటర్ అనేది కూడా మనకు ఒక ఐడియా ఉండాలి కదా. దానికోసం నేను కొలతలు చెప్తాను. గుర్తు ఉంచుకోవాలి అనుకున్న వాళ్ళు ఉంచేసుకోండి, లేదు అనుకున్న వాళ్ళు కూడా నేను ఈజీగా చెప్తాను. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైన ఇదిగోండి ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఈ రెండున్నర ఇంచులు ఎవరికి ఫిక్స్, ఈ రెండున్నర ఇంచులు అనేది అందరికీ ఎవరికైనా ఓకే. మనం బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాం, నడుము కొలత ఇరవై నాలుగు నుండి నలభై ప్లస్ ఉంది అని అనుకున్న ఎవరికైనా ఇక్కడ నుండి ఇక్కడికి రెండున్నర ఇంచులు అనేది కామన్గా తీసేసుకోండి. ఆ తర్వాత ఇదిగోండి నడుము కొలత ముప్పై కంటే తక్కువ, ముప్పై కంటే ఎక్కువ ఇలా నోట్ చేసేసుకుంటున్నా. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, ఈ వెడల్పు అనేది రెండున్నర తీసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు రెండు పాయింట్ ఏడున్నర పాదొక మూడు ఇంచులు. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర. ఈ పాయింట్ కాదు నేను చెప్పేది, ఈ డాట్ యొక్క వెడల్పు. ఇప్పుడు ఇది మాత్రం ఎవరికి ఫిక్స్. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉన్నా ముప్పై కంటే ఎక్కువ ఉన్నా ఎవరికైనా ఈ రెండున్నర అనేది ఫిక్స్. ఆ తర్వాత ఈ పాయింట్ దగ్గర నుండి నడుము కొలత తక్కువ ఉందనుకోండి, ఇక్కడ నుండి ఇక్కడ రెండున్నర ఇంచులు తీసేసుకోవాలి. ఒకవేళ నడుము కొలత ఎక్కువ ఉందనుకోండి, పాదొక్క మూడు ఇంచులు తీసేసుకోవాలి. ఈ లైన్ నుండి ఇలా పాదొక్క మూడు ఇంచులు జరుపుకోవాలి. ఇప్పుడు మనం రెండున్నర తీసుకున్నాం కదా, ఇదిగోండి ఇది మన మిడి మిడిల్ పాయింట్ అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ మార్క్ చేసేసుకున్నాం చూడండి. ఇప్పుడు చూడండి మనకి చెస్ట్ అనేది ఎంత పర్ఫెక్ట్గా స్ట్రైట్గా చూస్తుందో. ఇప్పుడు ఈ విధంగా డాట్ మార్క్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా చెస్ట్ని చూస్తున్నట్టుగా ఉండడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఏం చెప్పినా, నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పాదొక మూడు. అందరికీ ఇదేనా అని కూడా అడుగుతారు. సో ఇది గుర్తు పెట్టుకుంటే మీకు సరిపోతుంది. ఓకే, ఇంకా కూడా నాకు పర్ఫెక్ట్గా రావాలక్క, హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ పర్ఫెక్ట్గా రావాలి అని అనుకున్నప్పుడు నడుము కొలత ఇరవై ఆరు కంటే తక్కువ ఉందనుకోండి, నడుము కొలత ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే ఈ వెడల్పు వచ్చేసి రెండున్నర రెండించులు తీసేసుకోండి. అంటే నడుము కొలత వచ్చేసి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఉంటే రెండించులు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఉంటే రెండున్నర, ముప్పై పైన ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై నాలుగు అట్లుంటే పాదొక మూడు. కొందరికి ఏంటంటే నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉండి వాళ్ళకి కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మనం ఈ డాట్ కనుక మనం తీసేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
అద్దినట్టుగా వస్తుంది. ఇంకా కూడా కావాలి అనుకుంటే మనం బాడీ మెజర్మెంట్తో కొలుచుకుంటే కనుక ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను మీకు త్రీ పాయింట్స్ చెప్పినాను. ఈ త్రీ పాయింట్స్ గుర్తుపెట్టుకుంటే హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ అయితే మీకు బ్లౌజ్ అనేది కుదిరిపోతుంది. ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటి అంటే నెక్ మార్కింగ్ చేసుకోవడం, చంక మార్కింగ్ చేసేసుకోవడం, ఇక్కడ షేప్ బెల్ట్ ఇవ్వడం అవైతే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం, రైట్? ఇలా తీసేసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు, హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు కొలత బ్లౌజ్తో కావాలనుకుంటే కొలత బ్లౌజ్తో తీసేసుకోండి. ఇక్కడ పైన పావించు కుట్టు కోసం వదిలేసేయండి. ఈ కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి షేప్ బెల్ట్ జాయిన్ చేసింది ఎక్కడ, ఇక్కడ వరకు జాయిన్ చేసేసుకున్నాం కదా. దీనికంటే నేను ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా అంటే మధ్యలో డాట్ ఉంది కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ షేప్ బెల్ట్ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది కాబట్టి ఇక్కడికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఇప్పుడు ఈ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, దీనిలా కలిపేసుకోండి. అదేవిధంగా చంక సైడ్, చంక సైడ్ ఏ విధంగా తీసేసుకోవాలి, ఈ కుట్టు అనేది ఎప్పుడు కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు ఇలా కిందకు ఉండొద్దు. చూడండి, మనం హ్యాండ్స్ వేసేసుకునేటప్పుడేమో ఇది ఉంటుంటుంది, హ్యాండ్స్ స్టిచ్ వేసుకునేటప్పుడేమో ఇటు ఉంటుంది, మనం కుట్టేసరికి ఇట్లా అయిపోతాయి. సో ఇక్కడ ముడత వచ్చేసి ఇక్కడ కూడా ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఈ కుట్లు అనేవి మనకి పైన సైడ్ చూస్తున్నట్టు ఉండాలి. దీని యొక్క పొడుగు ఈ కుట్టుతో కలిపి తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా, ఇక్కడ డాట్ ఉందనుకోండి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, డాట్ లేదనుకోండి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కొందరు ఏమంటారంటే హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా తీసేసుకోండి, ఇక్కడ కొంచెం తక్కువ తీసేసుకోండి. ఇలా తీసేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. ఈ డాట్ గురించి అయితే అర్థమైంది కదా. Next second dot, second dot కోసం ఇదిగోండి పైన పావించి వదిలేస్తున్నా, వదిలేసి ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని దీనికి కరెక్ట్గా మధ్యలో సెకండ్ డాట్ అయితే మార్క్ చేసేసుకోవాలి. చూడండి ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకోవడం వల్ల ఇది కూడా డాట్ని పర్ఫెక్ట్గా చూస్తుంది. దీని యొక్క పొడుగు రెండున్నర రెండు పావించులు తీసేసుకొని సైడ్కి ఈ విధంగా పావు పావించు ఉండే విధంగా తీసేసుకోండి. ఇది సెకండ్ డాట్. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు వచ్చేసి మనకి మూడున్నర నాలుగు ఇంచులు అట్లయితే వచ్చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి third dot. Okay, next fourth dot. ఇప్పుడు ఇవి రెండు ఉన్నాయి కదా, ఇక్కడ వచ్చేసి మనము ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ వచ్చేసి ఆప్షనల్. ఇప్పుడు చాలామంది అయితే ఫోర్త్ డాట్ స్టిచ్ చేసుకోవట్లేదు. ఇప్పుడు డాట్స్ కనుక మనం ఈ విధంగా వదిలేసినాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది ఇట్లా షార్ప్గా కొచ్చగా సూది మొనలాగా వచ్చింది అని అంటాం. సో కొందరు ఇట్లా రౌండ్గా కప్పులాగా రావాలి అని అన్నారు అనుకోండి, కప్పులాగా రావాలి అనుకున్నప్పుడు ఇదిగోండి మీ దగ్గర ఉన్న బ్యాంగిల్ అట్లా ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకొని ఇక్కడ వరకు క్లోజ్ చేసుకోవాలి.
ఇదిగోండి ఇక్కడ వరకు మాత్రమే డాట్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ వరకు డాట్స్ స్టిచ్ చేసినాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రౌండ్ గుండ్రంగా వచ్చేస్తుంది. షార్ప్గా రావాలి అనుకుంటేనేమో ఈ డాట్స్ అన్ని దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక పాయింట్ చూడండి, ఇక్కడ సైడ్కి కొంచెం ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకుంటున్నా. ఎందుకోసము అని అంటే ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేస్తాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ అంతా లోపలికి పోతుంది కదా, లోపలికి పోయినప్పుడు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు రెండు సమానంగా రావు, ఒకటి లోపలికి ఒకటి బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నిన్నటి వీడియోలో పోస్ట్ చేసినాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే అందులో ఏంటి అంటే బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అంటే మెయిన్గా ఫైవ్ పాయింట్స్ గురించి చెప్పినాను. ఆ ఫైవ్ పాయింట్స్ ఎక్కడెక్కడ చేంజ్ చేసుకోవాలి అనేది చూడండి. అదేవిధంగా బ్లౌజ్ కట్ చేసే ప్రతి ఒక్కరికి ఇదిగోండి ఈ పాయింట్ అనేది ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇది ఈ విధంగా మ్యాచ్ అయిందనుకోండి మనకి చంక యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అది ఏ విధంగా అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్, అవునా? సో ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కట్ చేసేసుకుందాం. So next shape belt cut చేసేసుకుందాం. అంతకంటే ముందు ఇది వచ్చేసి నేను ఏం చెప్పినా క్రాస్ కట్ అని చెప్పినాను కదా. మరి క్రాస్ కట్కి స్ట్రైట్ కట్కి డిఫరెన్స్ ఏంటి అంటే క్రాస్ కట్ వల్ల మనకి చెస్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో క్రాస్ కట్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. స్ట్రైట్ కట్ వల్ల ఏంటి అంటే మనకి షేప్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, అంటే సైజెస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మనకి స్ట్రైట్ కట్లో స్టిచ్ చేయడం వల్ల ఇక్కడ ప్రెస్ చేసినట్టు కనబడుతుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా కనబడదు. అందుకోసమే క్రాస్ కట్ బెటర్, అంతే తప్ప మిగతా కట్టింగ్లో ఎలాంటి చేంజెస్ లేవు. ఇప్పుడు స్ట్రైట్ కట్ అయినా క్లాత్ ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ షేప్ బెల్ట్ చూడండి. షేప్ బెల్ట్ కోసం నేను ఇది క్రాస్లో తీసుకున్నాం కదా అని ఇది క్రాస్ అవసరం లేదు, ఇది స్ట్రైట్గానే తీసేసుకోవాలి. ఇక్కడ మనకి బొద్దు పాటు ఉంది కదా, ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకొక లైన్ డ్రా చేసేసుకున్నా. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి లోపల సైడ్ ఏమో లైనింగ్ జాయిన్ చేస్తాం, పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ మార్జిన్ అయితే తీసేసుకున్నా. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకొని ఫస్ట్ షేప్ బెల్ట్ పొడుగు నోట్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ డాట్ వరకు ఉంది. అదేవిధంగా ఈ డాట్ వరకు తీసేసుకొని ఇది స్టిచ్ చేసినప్పుడు లోపలికి వస్తుంది కదా ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ హెచ్ అని రాస్తున్నా, అంటే ఇది హుక్స్ కాజా పట్టి సైడ్, ఇది సైడ్ జాయింట్ సైడ్. ఇంతవరకు మనం బ్లౌజ్ హుక్ కొలత బ్లౌజ్తో కట్ చేసేసుకున్నాం కాబట్టి సేమ్ ఇక్కడ కూడా కొలత బ్లౌజ్తో చూసుకోండి. ఇక్కడ నుండి ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. అదేవిధంగా సైడ్ జాయింట్స్ దగ్గర దీని యొక్క వెడల్పు ఎంత ఉందో కూడా నోట్ చేసేసుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఈ డాట్ దగ్గర చాలామంది కొలుచుకోరు, ఈ డాట్ దగ్గర కూడా కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి ఈ మెయిన్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క పొడుగు ఎంత ఉంది అనేది నోట్ చేసేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది ఇదిగోండి ఇలా స్ట్రైట్గా ఉండొద్దు ఎప్పుడు కూడా, ఇక్కడ కొంచెం డౌన్ వచ్చేసి పైకి లెగుస్తున్నట్టుగా ఉండాలి. అప్పుడే మనకి పైన చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఒకవేళ మనకి షేప్ బెల్ట్ ముడత వస్తుంది అని కొందరు అంటారు. సో షేప్ బెల్ట్ ముడత వస్తుంది అన్నప్పుడు ఈ డాట్ ఉంటుంది చూడండి, ఈ డాట్ యొక్క కింది భాగంలో దీని యొక్క వెడల్ పొడుగు అనేది కొంచెం తగ్గించుకోవాలి. అప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది ముడత రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.